అందరికీ నమస్కారం. గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండి కూర వేసుకునే అవసరం లేకుండా తినగలిగే రెండు రకాల లంచ్ బాక్స్ రెసిపీస్తో పాటు కమ్మటి రైతా కూడా ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. గిన్నెలో ఒక కప్పు బాస్మతి బియ్యం, అరకప్పు పచ్చిశనగపప్పు వేసి రెండుసార్లు బాగా కడిగి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో రెండు స్పూన్ల నూనె వేసి రెండు బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, చిన్న అనాస పువ్వు, మూడు యాలకులు, చిన్న దాల్చిన చెక్క వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, పది వెల్లుల్లి రెబ్బలు, నాలుగైదు పచ్చిమిర్చీల ముక్కలు వేసి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇందులో కొన్ని చిన్న ఉల్లిపాయలు, కొన్ని బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. చిన్న ఉల్లిపాయలు లేకపోతే పెద్ద ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా చేసి వేసుకోవచ్చు. తర్వాత కొన్ని పచ్చి బఠానీలు, రెండు టమాటాల ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూను పసుపు వేసి రెండు మూడు నిమిషాల పాటు వేయించి ఇందులో తరిగిన కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు అరగంట సేపు నానిన పప్పు బియ్యం వడకట్టి నీళ్లు తీసేసి వేసుకోవాలి. బియ్యం విరిగిపోకుండా రెండు మూడు సార్లు బాగా కలపాలి. ఇప్పుడు ఒకటిన్నర కప్పుల పప్పు బియ్యానికి అదే కప్పుతో మూడు కప్పుల వేడి నీళ్లు పోసుకోవాలి. సాధారణంగా మరుగుతున్న ఎసర్లో బియ్యం వేస్తాం, కానీ ఇక్కడ బియ్యంలో నీళ్లు వేస్తున్నాం కాబట్టి చల్లటి నీళ్లు కాకుండా వేడి నీళ్లు వేసుకోవాలి. ఇదే స్టేజ్లో ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి అన్నం పూర్తిగా ఉడకనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసి ఐదు నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎక్కువ ప్రోటీన్ ఉండి పిల్లలకి ఎంతో బాగా నచ్చే ఈ సింపుల్ రైస్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. రెండు ఉల్లిపాయలతో అప్పటికప్పుడు ఎంతో రుచిగా చేసుకునే ఈ ఆనియన్ పులావ్ ఇంకా టేస్టీ రైతా కోసం ముందుగా రెండు కప్పుల తాజా పెరుగు తీసుకుని ఉండలు లేకుండా బీట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు తీసుకుని ఇందులో ఉండే ఘాటు కొంచెం పోయేలా ఒకసారి కడిగి బీట్ చేసుకున్న పెరుగులో వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, అర స్పూను వరకు బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇది వేయడం వల్ల రైతాకి ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది లేకపోతే రెగ్యులర్గా వేసుకునే ఉప్పే వేసుకోవచ్చు. ఇప్పుడు అర స్పూను మిరియాల పొడి వేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నూనె కాగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించి చల్లారిన తర్వాత చేత్తో మెత్తగా మ్యాష్ చేసి ఈ రైతాలో వేసుకోవాలి. ఇందులో కారం కోసం మిరియాల పొడి వేశాను కాబట్టి పచ్చిమిర్చి ఏమీ వేయట్లేదు. కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకొని రెడీ చేసుకున్న రైతాని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో రెండు బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, కొంచెం అనాస పువ్వు, ఐదు యాలకులు, నాలుగు లవంగాలు, చిన్న జాజికాయ ముక్క, కొద్దిగా జాపత్రి, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు, రెండు స్పూన్ల ధనియాలు, పావు స్పూను షాజీరా, కొంచెం రాతి పువ్వు వేసి ఇవి మాడిపోకుండా కొంచెం పచ్చిదనం పోయే వరకు మంట లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి నాలుగైదు స్పూన్ల వరకు నూనె వేసి కాగిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి అస్సలు ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూ మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించాలి. ఇవి ఏమాత్రం మాడినా పులావ్ రుచి మొత్తం పాడైపోతుంది. ఇలా వేగిన వీటిని నూనె అంతా పోయేలా గరిటెతో వత్తి తీసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో పూర్తిగా చల్లారిన మసాలా దినుసులు వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏమాత్రం పలుకులు ఉన్నా కానీ పులావ్ తినేటప్పుడు ఇవి తగులుతూ టేస్ట్ బాగుండదు. కాబట్టి అవసరమైతే ఈ మసాలాలో ఎలాంటి పలుకులు లేకుండా జల్లించుకోవడం మంచిది. ఇందులో వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసి ఇది మరింత మెత్తగా గ్రైండ్ అయ్యేలా కొన్ని నీళ్లు కూడా పోసి గ్రైండ్ చేసి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు ఉల్లిపాయలు వేయించుకున్న నూనె గిన్నెని స్టవ్ మీద పెట్టి నూనె కాగిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చీలు ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో పచ్చిదనం పోయే వరకు కలుపుతూ వేయించాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి దీన్ని కూడా రెండు మూడు నిమిషాల పాటు వేయించాలి. ఇది ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులో మూడు కప్పుల బియ్యానికి నాలుగున్నర కప్పులు నీళ్లు పోసుకోవాలి. అంటే ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పులు చొప్పున నీళ్లు పోసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపి నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మూడు కప్పుల బాస్మతి బియ్యాన్ని కడిగి అరగంట పాటు నానబెట్టి నీళ్లు వడకట్టి ఇందులో వేసుకోవాలి. అన్నం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. హోటల్ వాళ్ళైతే కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తారు. ఈ స్టేజ్లో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి అన్నం ఇలా కొంచెం దగ్గర పడినప్పుడు దీన్ని ఒకసారి కలిపి దీనికి దమ్ పెట్టుకోవాలి. ఏదైనా పాత అట్ల పెనం స్టవ్ మీద పెట్టి ఈ అన్నం గిన్నెను దీని మీద ఉంచి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇలా దమ్ పెట్టడం వల్ల అన్నం మాడిపోకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది.
పది నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో ఒకసారి అడుగున తేమ పోయిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కొద్దిసేపు అలాగే వదిలేయాలి. ఐదు నిమిషాల పాటు అన్నం సెట్ అయిన తర్వాత వేడివేడిగా రెడీ చేసుకున్న రైతాతో సర్వ్ చేసుకోవడమే. దీనికి ఎలాంటి కూరలు లేకపోయినా ఈ రైతాతోనే సర్వ్ చేసుకోవచ్చు. కావాలంటే ఆలూ కర్రీ లేదా నాన్ వెజ్ కర్రీస్తో కూడా తింటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి మాత్రమే కాకుండా ఇంటిల్లిపాదికి ఎంతో బాగా నచ్చే ఈ టేస్టీ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.